Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా టేస్టీగా హడావుడి లేకుండా ఈజీ ప్రాసెస్లో టెంపుల్ స్టైల్లో పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ pulihora మనము పండగలప్పుడే కాదండి, ఎప్పుడైనా మన ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు కానీ లేకుంటే మనకి తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా కూడా అయిపోతుందండి. చాలామంది పులిహోరని చింతపండు గుజ్జు ఉడకబెట్టుకోవాలి, ఆ పౌడర్ చేయాలి, ఈ పౌడర్ చేయాలి, అలా ఏం కాదండి. చాలా అంటే చాలా సింపుల్గా నేను క్విక్గా అయిపోయేలాగా చూపిస్తాను. 15-20 నిమిషాల్లో ఈ pulihora అయితే రెడీ అయిపోతుందండి. పక్కాగా మనము గుళ్ళో తింటాం కదా ప్రసాదం, pulihora ప్రసాదం, అదే టేస్ట్ వచ్చేలాగా నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా క్లియర్గా ఈ వీడియోలో మీకు అన్ని టిప్స్తో పాటు చెప్తాను. చాలా బాగుంటుంది ఈ పులిహోరని, ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మనము pulihora చేసుకోవడానికి ముందుగా రైస్ని అయితే ఉడికించుకొని పెట్టుకుంటున్నానండి. నేను ఒక కుక్కర్ని తీసుకుంటున్నాను. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుందని చెప్పేసి కుక్కర్లో ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుంటున్నానండి. Sona Masoori rice weight wise వచ్చేసి 250 గ్రామ్స్ రైస్ ఉంటుందండి. ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు మనము బాగా వాష్ చేసేసుకొని ఒక గ్లాస్కి ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని ఇంకొక గ్లాస్కి కొంచెం తగ్గించి పోసుకోండి. అదే మీరు గిన్నెలో కనుక ఉడకబెట్టుకుంటే కనుక ఒక గ్లాస్కి 2 గ్లాసులు రైస్ పోసుకోండి. నేను చూడండి ఒక గ్లాస్కి 2 గ్లాసులకి కొంచెం తక్కువగా పోసుకుంటున్నాను వాటరు. ఇలాగ వాటర్ని కూడా పోసేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత కొంచెం సాల్ట్ వేసేసుకోండి. కొంచెం ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుంటే కనుక మనకి ప్రెషర్లో నుంచి వాటర్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని కుక్కర్కు ఉన్న మూతని, రబ్బర్ని, విజిల్ని కూడా పెట్టేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 విజిల్స్ మాత్రం రానివ్వండి. అంతకంటే ఎక్కువ రానిస్తే రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనకి టెంపుల్ స్టైల్లో అదే టేస్ట్ రావాలంటే ఇప్పుడు ఒక పౌడర్ తయారు చేసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక 1 టీ స్పూను మినపగుండ్లు, ఒక పావు టీ స్పూను మిరియాలు కూడా వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ వీటిని ఒక 2-3 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా డ్రై రోస్ట్ చేసేసుకున్నాక 1 టీ స్పూను ధనియాలు కూడా వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకుంటున్నానండి. హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకుంటున్నానండి. ఇలాగా ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాక మీ దగ్గర కొంచెం ఒక చిటికెడు మెంతులు ఉంటే మెంతులు వేసేసుకోండి. నా దగ్గర మెంతులు లేవు కాబట్టి నేను కొంచెం పౌడర్ వేసుకుంటాను ఒక చిటికెడు. మీరు ఈ స్టేజ్లోనే మెంతులను వేసేసుకొని ఒక 2 నిమిషాలు డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇలాగా డ్రై రోస్ట్ చేసేసుకున్నాక 1 టేబుల్ స్పూను గసగసాలు వేసుకుంటున్నానండి. మీ దగ్గర గసగసాలు లేకుంటే నువ్వులైనా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ 2 లేదా 3 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. నువ్వు గసగసాలు అనేది వెంటనే మాడిపోతే మనకి చేదు అనేది వచ్చేస్తుంది. ఇలాగ ఒక్క నిమిషం పాటు అలాగ డ్రై రోస్ట్ చేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలాగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మనము ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చాపచ్చాగా అయితే అస్సలు గ్రైండ్ చేసుకోవద్దు. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎలాంటి పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 40 to 50 grams చింతపండుని తీసుకుంటున్నానండి. చింతపండు ఎలాంటి తొక్కు కానీ పీచు కానీ ఎలాంటిది లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ని పోసేయండి. ఇలాగ వాటర్ పోయటాన మనము చింతపండు అనేది త్వరగా గుజ్జు అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగా ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చింతపండుని అయితే ఉడికించుకున్నామంటే చింతపండు గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక ఉడికించుకొని పెట్టుకున్న అన్నాన్ని ఒకసారి ప్రెజర్ అంతా పోయేంత వరకు ఉంచుకొని తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. రైస్ అనేది ఇలాగ ఉడికించుకోవడం వలన రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇలాగ వేడి మీద వెంటనే గరిటెతో కలిపేస్తే కనుక ముద్దలాగా అయిపోతుందండి. ఒక్క నిమిషం పాటు అలా కలిపేసేసుకొని మరలా ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ ఈ రైస్ని అంతా వేసేసుకొని ఫ్యాన్ కింద కానీ లేకుంటే అలాగా చల్లటి గాలికి వదిలేసేయండి. రైస్ అనేది డ్రై అయిపోయి పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము చల్లార పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా అదే మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, పౌడర్ మిక్స్ చేసుకున్న మిక్సీ జార్లోకి చల్లారేంత వరకు ఉంచుకొని గ్రైండ్ చేసుకోవాలండి. లేకుంటే మిక్సీ అనేది పాడైపోతుంది వేడి అనేది వేస్తే. మీకు టైం లేకుంటే కనుక చేసేదేం లేదు. ఇలాగా మొత్తము వాటర్తో సహా ఈ చింతపండు గుజ్జునైతే వేసేసుకొని బాగా మెత్తగా ఫైన్గా పౌడర్ అయ్యేంత వరకు బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము అసలైన ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక పావు కప్పు వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నాను. వేరుశెనగ గుళ్ళు అనేది మనకి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని అయితే ఒక 2-3 నిమిషాలు వేయించేసుకోవాలండి. వేరుశెనగ గుళ్ళు అనేది వేగితేనే మనకి పంట కింద పడినప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా వేయించేసుకున్నాక ఒక 2 or 3 tablespoons తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. నేను అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి ఇలా వేసేస్తున్నాను. మీరు సపరేట్ సపరేట్గా అయితే అన్నీ 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ వేసేసుకోండి. ఇలాగా వేసేసుకున్నాక ఈ తాలింపు గింజలు కూడా వేగిపోయాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా జీలకర్ర కూడా వేసేసినాక అన్నీ వేగిపోయాక ఇందులోకి 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 3 లేదా 4 ఎండుమిర్చిని వేసుకోండి. ఇలాగ వేసేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఆయిల్లో బాగా వేయించేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ ఇలాగ 2-3 నిమిషాలు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు దంచుకొని పెట్టుకున్న అల్లంను వేసుకుంటున్నానండి. మీరు సన్నగా చాప్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఇలాగా క్రష్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే రసం అనేది బాగా ఫ్లేవర్ అనేది బయటకు వచ్చేస్తుందని చెప్పేసి ఇలాగ క్రష్ చేసుకొని వేసుకున్నాను. ఇలాగా వేసేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో వేయించేసుకోండి. అప్పుడు ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి 3 లేదా 4 కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ లేని వాళ్ళు స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇలాగా ఒక 2 నిమిషాలు వేయించేసుకున్నాక ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న చింతపండు పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. మొత్తం చింతపండు పేస్ట్ని అయితే వేసేసుకోండి. ఇలాగా చింతపండు పేస్ట్ని వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఒక 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. ఇలాగ వేయించుకోవటం వల్ల చింతపండు అనేది మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చింతపండు గుజ్జుని వేయించేసుకోవాలండి. ఈ స్టేజ్లో వేయించుకునేటప్పుడు ఒక 1 టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయ్యి చాలా బాగుంటుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి అయినా చేసుకోవచ్చు. ఇలాగా వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చింతపండు గుజ్జులో నుంచి అప్పటి వరకు మనము ఉడికించుకోవాలండి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత చింతపండులో నుంచి ఇలాగ ఆయిల్ సపరేట్ ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతా మనము రైస్ని మొత్తము ఇలాగ పొడి పొడిగా అనేసుకోవాలండి. ఇలాగ పొడి పొడిగా అనుకున్నప్పుడు ఇందులోకి మనము తాలింపు పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేయొద్దండి, కొంచెము టేస్ట్ చూసుకొని మీ పులుపు తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెం వేసేసుకొని పక్కన పెట్టేశానండి. ఒక్కసారి అంతగా మీరు గరిటెతో అయినా కలుపుకోవచ్చు, లేకుంటే చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు అండి. మనము ఎప్పుడైనా పులిహోరని మనము చేత్తో మిక్స్ చేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపేసుకున్నాక ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని మీకు పులుపు కానీ సాల్ట్ కానీ ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో మిక్స్ చేసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను మిగిలిన చింతపండు గుజ్జునైతే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ టైం pulihora చేసుకునేటప్పుడు మిక్స్ చేసుకుంటానండి. ఇలాగా మనము అంతా కలిపేసేసుకున్నాక ఇలాగైనా మనము పులిహోరని తినేసేయచ్చండి. మీకు టెంపుల్ స్టైల్లో కావాలి అనుకుంటే కనుక ఈ పౌడర్ని యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ temple style pulihora అయితే రెడీ అయిపోతుంది.
మనము చేసుకున్న పౌడర్ మొత్తాన్ని ఈ మిక్సీలోకి అయితే వేసేసుకొని అంత బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. పౌడర్ వేసేసాక స్పూన్తోనే కలుపుకోండి, లేకుంటే ముద్దలాగా అయిపోతుందండి. మనము చేతితో కనుక కలిపేస్తే ఇలాగా గరిటతో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా టెంపుల్ స్టైల్లో pulihora అయితే రెడీ అయిపోయింది. మరి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మరి ఈ రెసిపీ మీ అందరికి నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.